ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని శాఖల అధికారులు కోసిగిలో మండల స్థాయిలో యోగాంధ్రపై మాస్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. కర్నూలు జిల్లా కోసిగిలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ రుద్రగౌడ్ల ఆధ్వర్యంలో సోమవారం స్థానిక మండల పరిషత్ కార్యాలయం ముందు నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్ మీదుగా వైఎస్ఆర్ సర్కిల్ వరకు యోగాంధ్రపై అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, వైద్య సిబ్బంది, సచివాలయ అధికారులు భారీ ర్యాలీ నిర్వహించారు. వైఎస్ఆర్ సర్కిల్ నందు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీని ఉద్దేశించి తహసీల్దార్ రుద్రగౌడ్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంఈఓ శోభారాణిలు మాట్లాడుతూ యోగా ఆసనాలు చేయాలని, దీనివల్ల ఎలాంటి అనారోగ్యం దరిచేరదని, కాగా ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు, వాకింగ్ లాంటివి చేయాలన్నారు. యోగ వల్ల అనేక లాభాలు ఉన్నాయి అని, కావున ప్రతి ఒక్కరూ యోగాని జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలన్నారు.
కానీ ఈ సందర్భంగా ర్యాలీకి ముఖ్యంగా మనకు ప్రజల్లో అవగాహన కల్పించాలి.
ప్రతిరోజు ఒక గంట పాటు యోగా చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు.
యోగా అంటే ఆరోగ్యం కాపాడుకోవడం, రెండవది దానికి సంబంధించినటువంటి ప్రాణాయామం కానీ, లేకపోతే సూర్య నమస్కారాలు కానీ, ఇంకా మిగతా వివిధమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు యోగాలు ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో కోసిగి పంచాయతీ సెక్రటరీ తిరుమలేశ్వర్ రెడ్డి, వెలుగు ఏపీఎం సత్యమ్మ, ఎన్ఆర్జీ ఎస్ఏ ఏపీఓ ఖాలిక్, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు నాగమణి, కాత్యాయని, ప్రభుత్వ ఆసుపత్రి ఎంఎల్హెచ్పీలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అలాంటివన్నీ ఒక అర్ధ గంట గంట చేసేస్తే మీ ఆరోగ్యం బాగుంటుందని.
ఒక నెల పాటు యోగాసనాల పైన ప్రతి ఒక్క పౌరునికి కూడా అవగాహన కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మండల స్థాయిలో ఒక మాస్ ర్యాలీని మేము నిర్వహించడం జరిగింది. యోగా అంటే ఏంటి అనేటువంటిది ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకోవాలి.
ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆసుపత్రులకి పోకూడదు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలనేది ఈ యోగా లక్షణం. కాబట్టి ప్రతిరోజు అరగంట సేపు మనం యోగా చేస్తే మనం పోయేదేం లేదు. కాబట్టి ప్రతిరోజు నిత్యం ఉదయం ఒక అరగంట సేపు యోగా చేస్తే మన మన ధ్యాస అనేది చాలా రకరకాలుగా ఆలోచన చేస్తుంటాం. మన కుటుంబ సమస్యలు, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సమస్య, ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచన చేస్తుంటారు. కాబట్టి ఒక అరగంట సేపు మన ధ్యాసను ఒకే దగ్గర కేంద్రీకరిస్తే మనం ఆరోగ్యంగా ఉండగలం అనేది దీనిలో ఉద్దేశం. కాబట్టి.